నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా అరవై ఐదు ఇరవై నాలుగు మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనం చే మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
సమకూర్చుము తండ్రి క్రైస్తవ సభలో నైక్యతను, త్వరలో సమకూర్చుము తండ్రి. తమ ప్రియ కుమారుడు శ్రమలకు పూర్వము అమితాశక్తితో నడిగిన విధమున సమకూర్చుము తండ్రి క్రైస్తవ సభలో నైక్యతను, త్వరలో సమకూర్చుము తండ్రి. దేశము రక్షణకై తండ్రి దేవుని మహిమార్థం, నిజముగా దేశము రక్షణకై వాసిగ కూర్పను బాసుర ఐక్యము భాషతో నిన్నిటు నడుగుచునుండగ సమకూర్చుము తండ్రి క్రైస్తవ సభలో నైక్యతను, త్వరలో సమకూర్చుము తండ్రి. యేసుని నామమునన్ మమ్ముల నైక్యము చేయుమిక తండ్రి, యేసుని నామమునన్. నీ సిలువను చూచుచు మేమిలలో వాసిగ ప్రేమతో వర్ధిల్లుటకై సమకూర్చుము తండ్రి క్రైస్తవ సభలో నైక్యతను, త్వరలో సమకూర్చుము తండ్రి.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక సువర్తమానములు అనుదినము ధ్యానం చేస్తూ ఆత్మీయ మేళ్లు పొందుతున్న మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేస్తున్నాను. వరుస క్రమంలో ధ్యానం చేయడం, ఆధ్యాత్మిక మేళ్లు పొందడం దేవుడు అనుగ్రహించిన శ్రేష్టమైన అవకాశం.
కాబట్టి రండి, కుటుంబాలుగా చేరి క్రమము తప్పకుండా దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఆధ్యాత్మిక ఆహారాన్ని, ఆనందాన్ని పొందుదాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ దివ్యమైన సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు అనుగ్రహిస్తున్న ఈ దివ్యమైన ఉపదేశాల బట్టి ప్రభువా స్తుతులు చెల్లిస్తున్నాం. నీ లేఖనాలను మేము ధ్యానం చేస్తుండగా ఆధ్యాత్మిక పారవశ్యాన్ని పొందగలిగే నీ వాక్యపు మన్నాను మాకు పంచిపెట్టమని వేడుకుంటూ, నీ వాక్యంలో ఎదుగుటకు, వర్ధిల్లుటకు, తద్వారా మా వ్యక్తిగత జీవితాన్ని సరిపోల్చుకొని సవరించుకున్నటకు మీ కృప అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం రాజుల మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ఇశ్రాయేలుల సమాజికులందరూ చూచుచుండగా సొలొమోను యెహోవా బలిపీఠం ఎదుట నిలబడి ఆకాశము తట్టు చేతులెత్తి ఇట్లనెను. సొలొమోను మరి అంతకుముందు మరి దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఈ ఆలయ నిర్మాణం యొక్క ఈ ఆలోచన ప్రయత్నం దేవుడు ఏ రీతిగా వారికి అనుగ్రహించాడో, ఏ రీతిగా ఆ నిర్మాణానికి అవసరమైన రీతిగా ప్రేరణ, అదే రీతిగా ఆ ప్రయత్నానికి తగిన అవకాశాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఆ విషయాలు తెలియచేస్తూ మరి ఇక్కడ ఒక ప్రార్థన ప్రారంభమవుతుంది. ఒక ప్రార్థన ప్రారంభమవుతుంది. అనగా స్తుతులు చెల్లించాడు, తర్వాత ప్రార్థించడం ప్రారంభించాడు. ఈ ప్రార్థన గురించి ఈ చదివిన వాక్య భాగం కొంత ఆసక్తిని కలిగించి కలిగిస్తుంది. ఆ వాక్య భాగం ఏంటంటే, ఇశ్రాయేలు సమాజికులందరూ చూచుచుండగా సొలొమోను యెహోవా బలిపీఠం ఎదుట నిలవబడి ఆకాశము తట్టు చేతులెత్తి ఇట్లనెను. ఆకాశము తట్టు చేతులెత్తి ఇట్లనెను. ఇదే వాక్య భాగం మనకు దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఆరవ అధ్యాయం, రెండవ గ్రంథము ఆరవ అధ్యాయం పదమూడవ వచనాన్ని మనము గమనిస్తే, తాను చేయించిన ఐదు మూరల పొడవును, ఐదు మూరల వెడల్పు, మూడు మూరల ఎత్తును గల ఇత్తడి చప్పరమును ముంగిట ఆవరణం నుంచి దాని మీద నిలిచి ఉండి సమాజముగా కూడి ఉన్న ఇశ్రాయేలందరి ఎదుటను మోకాళ్ళుని చేతులు ఆకాశం వైపు చాచి చాపి సొలొమోను ఇట్లని ప్రార్థన చేశాడు. మోకాళ్ళుని ప్రార్థన చేశాడు. అనగా ఇక్కడేమో నిలవబడి చేతులు చాచి ప్రార్థన చేశాడని, మరి దినవృత్తాంతంలో మోకాళ్ళుని అని.
మరి ఎలా ఆయన ప్రార్థన చేసి ఉంటాడు అన్నదానికి రాజుల గ్రంథంలోనే మరొక రెఫరెన్స్, అనగా ఈ ప్రార్థన ముగింపు రాజుల మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండులో నిలువబడి చేతులు పైకెత్తి ఆకాశం పైకెత్తి ప్రార్థన చేశాడని. ఆ ప్రార్థన ముగింపులో యాభై నాలుగవ వచనం చూడండి. సొలొమోను ఇలాగు ప్రార్థించుటయు విన్నపము చేయుటయు ముగించి ఆకాశము తట్టు తన చేతులను చాపి యెహోవా బలిపీఠం ఎదుట మోకాళ్ళూనుట మాని లేచి నిలిచిన తర్వాత, మోకాళ్ళూనుట మాని లేచి నిలిచిన తర్వాత, అనగా ఈ ప్రార్థన ఎలా చేశాడు దానికి మోకాళ్ళూని ప్రార్థన చేశాడు అని. అక్కడ సమాజం అంతా ఉంది, ఆయన మహారాజు సింహాసనము దిగి వచ్చి దేవుని సన్నిధిలో దేవుని ఎదుట ఆ బలిపీఠం ఎదుట మోకాళ్ళుని ఆకాశం వైపు చేతులు చాచి ప్రార్థించిన అనుభవాన్ని మనకు ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. ఈ మూడు రెఫరెన్స్లో రెండు చోట్ల మోకాళ్ళు ఉన్నాడు అన్న మాట వ్రాయబడింది. మోకాళ్ళ ప్రార్థన చాలా ఆవశ్యకమండి. అనగా శరీరము సహకరించేంత వరకు. పెద్ద వయసులో కొన్ని కొన్నిసార్లు ఆ మోకాళ్ళ నొప్పులు బట్టి అది వీలు కాకపోవచ్చు, కానీ శరీరము సహకరించేంత వరకు కూడా మోకాళ్ళ ప్రార్థన మోకాళ్ళ ప్రార్థన చాలా అవసరం. మన ఆలయంలో మరి ప్రార్థించడానికి ఒక ప్రత్యేకమైన మోకాళ్ళు ఉండటానికి ప్రత్యేక ప్రత్యేకమైన స్థలాన్ని ఏర్పాటు చేసినప్పుడు చాలామంది అన్నారు, పాస్టర్ గారు ఏంటి మనది బ్యాప్టిస్ట్ చర్చ్ కదా, సిఎస్ఐ లూథరన్ చర్చెస్ వల్లే మోకాళ్ళు ఉండటానికి అవకాశం పెట్టారు అని. అందుకే బ్యాప్టిస్ట్ వాళ్ళు మోకాళ్ళు ఉండకూడదనా, మోకాళ్ళుని ప్రార్థన చేయకూడదనా? ఆ ప్రొవిజన్ మనం ఎందుకు ఇవ్వకూడదు? బాల్యం నుంచే ఆ అలవాటు ఎందుకు బిడ్డలకు కలిగించకూడదు? మనం ఏ స్థితిలో ఉన్నప్పటికీ, ఏ స్థాయిలో ఉన్నప్పటికీ, ఎటువంటి ఉన్నత స్థితి ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పటికీ కూడా మన మాదిరికరమైన జీవితం మన మాదిరికరమైన జీవితం మన బిడ్డలకు చెప్పకనే ఆ మాదిరి చూపిస్తుంది. మనం ఎలా ప్రవర్తిస్తామో అలాగే మన బిడ్డలు ప్రవర్తిస్తారు. దేవుని మందిరంలో, దేవుని ఆలయంలో మనం ఎలా మౌనంగా ఉంటామో వారు అలాగే ఉంటారు. ఎలా ప్రార్థన చేస్తామో వాళ్ళు అలాగే ప్రార్థన చేస్తారు. ఎలా పవిత్రత ఆపాదిస్తామో అదే రీతిగా వారు ఆపాదిస్తారు. మనకు లేని ప్రవర్తన, మనకు లేని నియమావళి, మనము చూపించని పరిశుద్ధత మన బిడ్డల నుంచి రాదు. కాబట్టి ఆ వారసత్వం అనేది చాలా ఆవశ్యకం.
బాల్యంలో మేము చిన్నగా ఉన్నప్పుడు నేను చాలాసార్లు చెప్పాను, ఆ హరికన్ ల్యాంప్ పెట్టుకుని ఆ గుడ్డి దీపంలో వెలుగులో దాని చుట్టూ కూర్చొని కుటుంబంతా కలిసి ప్రార్థన చేశాం. ఆ కుటుంబ ప్రార్థన లేకుండా పడకకు వెళ్ళే వాళ్ళం కాదు. మా తల్లిదండ్రులు ఆ విద్య లేని వారైనప్పటికీ కూడా వారికి వచ్చిన ఆ భాషలో భావనలోనే తప్పనిసరిగా మోకాళ్ళుని ప్రార్థన చేయాలి. కొన్ని కొన్నిసార్లు మేము చిన్న వయసులో కూడా ఆ మోకాళ్ళ మోకాళ్ళలోనే అలాగే నిద్రపోయేవాళ్ళం, మోకాళ్ళని అలాగే నిద్రపోయేవాళ్ళం. ఆ తర్వాత మా అమ్మ నాన్న లేచి మమ్మల్ని అలాగే తీసుకెళ్ళి ఆ చాపల మీద పడుకోబెట్టేవారు. So that was the tradition, that was the tradition, that was the practice, that is that was the discipline, that was the discipline. ఈనాటి కాలంలో అసలు కుటుంబ ప్రార్థన లేదనుకోండి చాలా కుటుంబాల్లో. అనగా ఒక్కొక్కరు ఒక్కొక్క సమయానికి ఇంటికి వస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క సమయంలో ఇంటి నుంచి వెళ్తారు. కొందరికి రాత్రి డ్యూటీలు ఉంటాయి, సమయం సహకరించదనే భావన మధ్య కుటుంబ ప్రార్థనలు చాలా కుటుంబాల్లో నేడు కరువయ్యాయి. ఆలయానికి వచ్చినప్పుడైనా ఆ డిసిప్లిన్, మోకాళ్ళుని ప్రార్థించాలి, దేవుని సన్నిధిలో ఆ భయభక్తులు కలిగిన అనుభవాన్ని కలిగి ఉండాలి. ఆ సాధన ఆ సాధన ఆ ట్రెడిషన్ మన బిడ్డలకు మనం నేర్పించాలి. అలా నేర్పించాలంటే ముందు మనము దేవుని సన్నిధిలో మోకాళ్ళు ఉండాలి. ఆ మోకాళ్ళు ఉండడం అనేది దేవుని ఎదుట మన సమర్పణకు, అదే రీతిగా మన కృతజ్ఞతకు, అదే రీతిగా God you are my ultimate, నీవు తప్ప నీవు తప్ప ఇంకా నాకు వేరే సహాయం లేదు, సహాయకుడు లేదు, ఆశ్రయదుర్గం లేదు, నీవే నీవే అనే భావన వ్యక్తీకరించడానికి మోకాలు ఉండడం అనేది నిజంగా ఒక మాదిరికరమైన ప్రార్థన ఆవశ్యకత. యేసుప్రభు వారు కూడా గెత్సెమనే వనంలో మోకాళ్ళుని ప్రార్థన చేసినట్టుగా లేఖనాల్లో మనకు సూచనలు కనబడుతున్నాయి. కాబట్టి ప్రార్థనకు మరి మోకాళ్ళు ఉండకుండా నిలబడి ప్రార్థన చేస్తే ఏంటి, కూర్చుండి ప్రార్థన చేస్తే ఏంటి, పడుకొని ప్రార్థన చేస్తే ఏంటి అని ప్రశ్నించే తరము బయలుదేరుతున్న నేపథ్యంలో ఆ మోకాళ్ళ ప్రార్థన ఆవశ్యకతను వారికి బోధించవలసిన ఆవ ఆవశ్యకత ఎంతైనా ఉంది. సో అలా ప్రార్థన చేస్తూ ఈ మోకాళ్ళ మీదనే ఎక్కువసేపు ఆ సమయం గడిపాను, ఎందుకంటే ఆవశ్యకత. అలా ఆ ప్రార్థన చేస్తూ సొలొమోను మాట్లాడిన మాటలు చూస్తే, యెహోవా ఇశ్రాయేలుల దేవా, పైనున్న ఆకాశమందైనను క్రింద ఉన్న భూమి అందైనను నీ వంటి దేవుడొకడును లేడు. పూర్ణ హృదయముతో నీ దృష్టికి అనుకూలముగా నడుచుకు నడుచు నీ దాసుల విషయమై నీవు నిబంధనను నెరవేర్చు కనికరము చూపుచూ ఉండువాడవై ఉన్నావు. నీ దాసుడైన నా తండ్రియగు దావీదునకు నీవు చేసిన వాగ్దానం స్థిరపరిచి నీవిచ్చిన మాటను నేడు నెరవేర్చి ఉన్నావు. యెహోవా ఇశ్రాయేలు దేవా, నీ కుమారుల సత్ప్రవర్తన గలవారై నీవు నా ఎదుట నడిచినట్లు నా ఎదుట వారు నడిచినెడల నా దృష్టికి అనుకూలుడై ఇశ్రాయేలు మీద సింహాసనవాడు నీకుండగా మారడ సెలవిచ్చితివి. నీవు నీ దాసుడును ఆ తండ్రి దావీదునికి ఇచ్చిన వాగ్దానము స్థిరపరచుము, స్థిరపరచుము. సో నిన్న దినం మనం ధ్యానం చేస్తూ నీవు సెలవిచ్చిన నీవు సెలవిచ్చిన అనే మాటలు పదే పదే వాడిన అనుభవాన్ని గమని గమనిస్తూ ఇక్కడ స్థిరపరచు అనే మాట, ఎస్టాబ్లిష్ అనే మాట. ఈ ఆలయము నిర్మించాను, కానీ నీవు నా తండ్రికి ఇచ్చిన ఆ వాగ్దానం ఏదైతే ఉందో ఆ వాగ్దానము స్థిరపరచాలి. ఆ వాగ్దానము మా జీవితాల్లో, మా కుటుంబ జీవితాల్లో స్థిరపరచాలి, నెరవేర్చాలి అనే మాటలు. ఒకసారి దావీదు కూడా ఆ సేమ్ ప్రార్థన చేసిన ఒకసారి మనం గమనిద్దాం. సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయం. సమూయేలు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయం ఇరవై ఐదు వచనం. దేవా యెహోవా, నీ దాసుడగు నన్ను గూర్చియు నా కుటుంబము గూర్చియు నీవు సెలవిచ్చిన మాట ఎన్నటికి నిలిచినట్టు దృఢపరిచి, సైన్యముల గల యెహోవా ఇశ్రాయేలుకు దేవుడై ఉన్నాడన్న మాట చేత నీ నామమునకు శాశ్వత మహిమ కలుగునట్లు నీ దాసుడైన నా కుటుంబము నీ సన్నిధిని స్థిరపరచబడినట్లు నీవు సెలవిచ్చిన మాట నెరవేర్చుము. దృఢపరిచి స్థిరపరిచి అనే మాటలు కనబడుతున్నాయి. అనగా దేవుణ్ణి విజ్ఞాపన చేస్తున్నాడు, ప్రభువా నీవు మాట ఇచ్చావు కదా, నీ మాట చొప్పున మా కుటుంబం పట్ల నువ్వు ఏదైతే వాగ్దానం చేసావో ఆ వాగ్దానము నెరవేర్చుము, నీవిచ్చిన మాట స్థిరపరచుము అంట. So God has given us a promise. మన వ్యక్తిగత జీవితాల్లో, మన కుటుంబాల్లో దేవుడు మనకు అనేకమైన వాగ్దానాలు ఇచ్చాడు. He has a plan and purpose. మన గురించి, మన బిడ్డల గురించి దేవునికి ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ఉంది, ఒక ఉద్దేశం ఉంది. కాబట్టి మనం ప్రార్థించినప్పుడు ప్రభా నా ఉద్దేశము నెరవేర్చు, నా చిత్తము నెరవేర్చని కాకుండా నీ చిత్తము నా పట్ల నెరవేర్చబడాలి, నీ చిత్తము నా బిడ్డల పట్ల నెరవేర్చబడాలి.
యేసుప్రభు వారు నేర్పించిన ప్రార్థనలో కూడా అదే ఉంది. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చబడినట్లు భూమి అందును నెరవేర్చబడును గాక, నీ చిత్తము. అలాగే సిలువ మరణాన్ని ఆ పొందే సమయంలో ఆ గెత్సెమనే వనములో ఆ పాపం పట్ల దేవుని ఉగ్రత పాత్రను, అనగా దేవుని ఉగ్రత సంబంధమైన ఆ భయంకరమైన మరణాన్ని, ఆ లేకపోతే ఆ భయంకరమైన ఎడబాటును, ఆ త్రిత్వంలో ఏకత్వం కలిగిన ఆ దేవునితో ఆ ఎడబాటు లేకపోతే మరణం తనను ఆవరించదు కాబట్టి, ఆ మరణాన్ని తాను పొందటానికి దేవుని నుంచి వేరు కావాలి కాబట్టి, సృష్టి మరి ఆరంభము నుంచి ఎన్నడూ అటువంటి అనుభవాన్ని రుచి చూడని యేసయ్య, ప్రభువా నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద తొలగించు, ఆయన నా చిత్తం కాదు నీ చిత్తమే అంటాడు. సో దేవుడు స్వయంగా నేర్పించిన ప్రార్థనలు కానీ, లేకపోతే దేవుడు స్వయంగా చేసిన ప్రార్థనలు కానీ దేవుని చిత్తం అనే మాట కనబడుతుంది. అలాగే మన పట్ల, మన కుటుంబాల పట్ల కూడా దేవునికి ఒక నిర్దిష్టమైన ఉద్దేశం ఉందండి. కొన్ని కొన్నిసార్లు మనం చేసే ఆలోచనలు కానీ, చేసే ప్రయత్నాలు కానీ దేవుని సంకల్పానికి భిన్నమైన రీతిగా ఉంటే తద్వారా కలిగే ఇబ్బందులు మనమే పొందవలసి వస్తుంటుంది, the consequences. కాబట్టి we always need to seek God's will. ఎప్పుడైతే దేవుని చిత్తాన్ని మనం కనుగొంటామో ఆ చిత్తము నా జీవితంలో నెరవేర్చబడాలి, నా బిడ్డల జీవితంలో నెరవేర్చబడాలంటూ ప్రభువా నీవు ఇచ్చిన మాట స్థిరపరచు. ఆ మాటతో పాటుగా చూడండి, నీవు నీ దాసుడును, ఇరవై ఐదవ వచనంలో నీవు నీ దాసుడును నా తండ్రియునగు దావీదునికి ఇచ్చిన వాగ్దానము స్థిరపరచుము అంటూ ఆ establish your word which you have given unto my father and to me, నా తండ్రికి నాకు ఇచ్చిన వాగ్దానము స్థిరపరచు. దేవుని వాగ్దానాలు ఎప్పుడు కూడా మనకు ఆనందకరంగా, ఆశీర్వాదకరంగా, ఆహ్లాదకరంగా ఉంటాయే తప్ప ఇబ్బందికరంగా ఉండవు. మన కోరికలు, మన ఆలోచనలు ఇబ్బందికరంగా ఉంటాయేమో కానీ దేవుని చిత్తం ఎప్పుడు కూడా మన పట్ల ఆశీర్వాదకరంగానే ఉంటుంది. కాబట్టి we need to surrender our self. ఎలా అంటే మోకాళ్ళుని ప్రార్థన చేశాడు. ఆ మోకాళ్ళుని ప్రార్థన చేయడం అనేది, దేవా నీ చిత్తానికి నన్ను నేను సమర్పించుకుంటున్నాను, నా పట్ల నా కుటుంబం పట్ల నీ మాట నెరవేర్చు అంటూ దేవునికి సవిధేయత వ్యక్తపరచడం. అలా దేవుని చిత్తానికి విధేయత వ్యక్తపరిచినప్పుడు దేవుని ఆశీర్వాదాలు మన నుంచి ఎన్నడూ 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 దూరము కావు. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి నీవు మాకు అనుగ్రహిస్తున్న అనుదిన ఆధ్యాత్మిక ఆహారాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ, ఆనాడు సొలొమోను మోకాళ్ళూని చేసిన ప్రార్థన, నీ చిత్తానికి విధేయత వ్యక్తపరిచిన ప్రార్థన, ఆ ప్రార్థన నాలో మాలో సదా నిలిచి ఉండినట్లుగా మేము మా తరువాత తరము, వారి తరువాత తరము కూడా నీ ఎదుట మోకాళ్ళు నీ నీ చిత్తానికి విధేయత వ్యక్తపరిచి ఆనందకరమైన బంగారు భవిష్యత్తు వారు పొందగలిగే కృప అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమెన్. God bless you. దేవుడు దీవించును గాక.